ఈరోజు ఈ వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు video ఏమిటంటే, మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ ఒక్క చిన్న పొట్లాన్ని మీ జోబులో పెట్టుకొని వెళ్తే చాలండి, వద్దన్నా డబ్బే డబ్బు అయస్కాంతంలా వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది. అంతేకాదండి, మీ జేబు చిరిగిపోయే అంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ప్రతిరోజు మీరు సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు మొయ్యలేనన్ని డబ్బుల కట్టలతో ఇంట్లోకి అడుగు పెడతారు. ప్రతిరోజు కూడా డబ్బు వెంట మీరు వెళ్ళటం కాదండి, డబ్బే మీ వెంట పరిగెత్తుకుంటూ వస్తుంది. వద్దు బాబోయ్ చాలు అన్నా కూడా ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఆ డబ్బు ప్రవాహాన్ని మీరు తట్టుకోలేక తికమక పడిపోతారు. ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసి పడవేసినా పడేస్తారు మీరు. అలా ఉంటుందన్నమాట డబ్బు ఫ్లో అనేది. మీ దగ్గరికి డబ్బు రావటం అన్నది ఒక వరదలా వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని వెతుక్కుంటూ మరి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇన్నాళ్ళు డబ్బు వేటలో డబ్బు కోసం వెతుకులాడుతూ పరిగెడుతూ మీరు వెళ్ళారు. ఇక డబ్బు వెంట మీరు పడ్డారు ఇన్నేళ్ళు. కానీ ఇక ఆ అవసరమే లేదు. ఈ ఒక్క పొట్లమండి మీ జోబులో పెట్టుకొని వెళ్ళారు అంటే కనుక ఒక అద్భుతమే జరుగుతుంది, మిరాకిల్ జరుగుతుంది. మీరు ఊహించిన విధంగా ఏదో ఒక విధంగా అన్నమాట, ఊహించని విధంగా అన్నమాట, ఏదో ఒక విధంగా డబ్బు మీ దగ్గరికి వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు, అసలు ఈ డబ్బు రాక ఏంటి అని. మరి అంతటి అద్భుతమైన ఆ పొట్లం ఏంటి, ఏమేమి పెట్టాలి ఆ పొట్లంలో, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలుసుకోవాలని ఉందా? అయితే మీరు వీడియోని ఇంకా వీడియోని లైక్ చేయలేదా అండి? లైక్ చేసేసేయండి ఎమ్మటే. అంతేకాదండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు చెప్పేది ఏమిటో చక్కగా అర్థమవుతుంది. ఓ రోజు తెల్లారితే మీ దగ్గర చిల్లర కూడా ఉండదు. కానీ అదే రోజున పని చేయటానికి బయటికి వెళ్తూ ఈ ఒక్క చిన్న పొట్లాన్ని జోబులో పెట్టుకొని చూడండి, అసలు జీవితమే మారిపోతుంది. మన చేతిలో పని మారదు, కానీ మన బుద్ధి మారుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, కష్టాల చెర నుంచి బయటపడిపోతాం. ఇది మంత్రాల తంత్రాల విషయం కాదండి, ఇది శుద్ధమైన శక్తి మీద నమ్మకం, మనసు మీద భరోసా. దేవుని దగ్గర అడగకుండా ఈ ఒక్క చిన్న చర్యతో జీవితం ఎలా మారిపోతుందో మీరే చూస్తారు. ఎందుకంటే ఈ పొట్లాల్లో దాచిన ద్రవ్యసిద్ధికి దారి చూపే శక్తి అన్నమాట. సాధారణంగా మన ఇంట్లో నాణెం ఉన్న చిల్లరను చిన్న పర్సులో పెడతాం, కానీ ఇది అలాంటిది కాదు. ఇది ఒక పరమశక్తి నిబంధనతో తయారైన చిన్న పొట్లం. దీన్ని శాస్త్రవంతంగా జపించి సిద్ధం చెయ్యాలి. దీనిలో ఉంటుంది 3 రకాల శుభద్రవ్యాలు. ఇది చేతిలో ఉన్నప్పుడు మీరు అడగకుండానే డబ్బు తలుపు తడుతుంది. చేతులు ఖాళీగా ఉన్న పని వచ్చి పడుతుంది. కష్టాల మధ్య ఉన్న అదృష్టం మన చేతిని పట్టుకుంటుంది.
మన దారిలో ఉన్న అడ్డంకులు, అనర్థాలు అన్నీ పక్కకు వేరిపోయి సూటిగా లక్ష్మీదేవి దయ చూపుతుందన్నమాట. మన స్నేహితులు, మన ఇంటి పెద్దలు, మన పూర్వీకులందరూ ఒకే మాట చెప్తారు, బయటికి వెళ్తే మంచిదే, ప్యాకెట్లో ఒక మంచిదాన్నైనా పెట్టుకు వెళ్ళు అని. అది భద్రత కాదు, అది ఒక శక్తి అన్నమాట. అలాంటిదే ఇది. ఇది చిన్న పొట్లం కాదండి, ఇది డబ్బుని మన వైపు లాగే ఆయుధం. దీన్ని ఎప్పుడు ఎలా సిద్ధం చేయాలి, దానిలో ఏమేమి ఉండాలి, ఏ రోజు పెట్టుకుంటే ఫలితం రెట్టింపు అవుతుంది, ఒక్కసారి జోబులో పెట్టిన తర్వాత మీరు ఎదుర్కొనే మార్పులు ఏంటి అనేది ఈ video మొత్తాన్ని మీరు చివరి వరకు చూసిన తర్వాత మీ జీవితంలో డబ్బే డబ్బు మిగిలిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మొదలు పెడదామండి. ఇంకా వీడియోలోకి వెళదాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంకా వీడియోలోకి వస్తే, డబ్బు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కళ్ళు కాయలు కాచేలా ఎవరైతే ఎదురు చూస్తున్నారో డబ్బు రాక కోసం, అలాంటి వారండి ఈ ఒక్క పరిహారం చేశారు అంటే, ఈ ఒక్క చిన్న పొట్లాన్ని మీ జోబులో పెట్టుకొని వెళ్ళారు అంటే మీ దశ తిరిగిపోతుంది అని పండితులు అంటున్నారు. మీ సుడి తిరిగిపోతుంది, మీ దరిద్రం అంతా వదిలిపోతుంది. ఒక్క గంటలో మీ తలరాత మారిపోయి మీకు కావాల్సినంత డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి చేరుతుంది అని పండితులు చెప్తున్నారు. ఎవరైతే పని చేస్తున్నా ఆ పనికి సరైన ప్రతిఫలం లేదు, తగినంత డబ్బు రావటం లేదని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అలాగే అప్పులు ఎక్కువైపోయి వడ్డీలు కట్టలేక సతమతం అయిపోతూ ఉంటారండి కొంతమంది. ఎవరైతే ఆ ఇబ్బందులు పడుతున్నారో, అంతేకాకుండా శాలరీ పెరగటం కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో, లేకపోతే బిజినెస్ గ్రోత్ లేదండి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే బాగా బిజినెస్లో బాగా ముందుకెళ్ళాలండి అనుకుంటున్నారో, అంతేకాకుండా కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి కానీ డెవలప్మెంట్ లేదు అన్నవారు ఉన్నారు. అలాంటి వారికైతే అలా బాధపడుతూ ఎవరైతే ఉన్నారో, చేసే పని, మీరు ఏ పని చేస్తున్నా అన్నమాట, అందులో మీకు తగిన ప్రతిఫలం రాలేదు ఇప్పటి వరకు, మీకు రావాల్సిన సంపద రాలేదు ఇప్పటి వరకు, మీకు రావాల్సిన ఆదాయం రాలేదు. వస్తున్న ఆ డబ్బు సంపాదన, ఆ శాలరీ ఆదాయం ఏదైతే ఉందో అది మీకు సరిపోవట్లేదు. మాకు ఇంకా ఆదాయపు మార్గాలు అన్నవి ఉంటే బాగుండు, తెరుచుకోవాలి, లేదా ఉన్నది తెరుచుకున్నా చాలు అనుకునే వారికి డబ్బులు సంపాదించే దారులు మాకు దొరకాలి, ఆ అవకాశాలు అనేవి మాకు దొరకాలి అని ఎదురు చూసేవారికి అన్నమాట. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నా ఈ సంపాదన చాలట్లేదు, అసలు సంపాదన వస్తుంది, దీంతో మా లైఫ్ అస్సలు ఏ పూటకు ఆ పూట గడవటమే కష్టంగా ఉంది. ఇంకా ఏదైనా అంటే ఆస్తులు భూములు కొనుక్కోవాలి అన్నా, ఏదైనా కూడా కూడబెట్టుకోవాలన్నా, బ్యాంకు బ్యాలెన్స్లు పెంచుకోవాలి అన్నా కూడా, ఏదైనా ఇష్టమైంది కొనాలి అన్నా, ప్రాపర్టీస్ కొనాలన్నా, లేదా ఓ కారు లాంటిది ఏదన్నా అండి, ఇంకా అవసరాలకి కొనాలనుకున్నా కూడా ఎప్పుడు కొంటాం, మేము చేస్తున్న సంపాదన మాకు తినటానికి కూడా సరిపోతుంది, తినటానికే సరిపోవట్లేదు, ఇంకా పిల్లలకి ఫీజులు కట్టాలి, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి అన్నా, లేదా వారు ఏదైనా విదేశాలకి వెళ్ళి చదవాలి అనుకున్నా, లేదా ఆఖరికి కనీసం సొంత ఇల్లు కూడా లేదు, సొంత కారు కూడా లేదు, అలాగే సొంత వాహనం ఏదీ లేదు, ఇలాగే ఉండిపోవాలా మేము కూడా అందరితో పాటు ఎదగాలి అనుకునేవాళ్ళు, ప్రతిరోజు డబ్బు రావాలి అని కోరుకునే వాళ్ళకి ఇది ఒక బంగారం లాంటి అవకాశం అని చెప్పవచ్చు. ఇంటికి సాయంత్రం ఎవరైతే ఇంటికి వచ్చేటప్పుడు దండిగా డబ్బులతో ఇంట్లోకి అడుగు పెట్టాలి అని ఎవరైతే మనసులో అనుకుంటూ ఉంటారో అలాంటి వారందరికీ ఈ యొక్క చిన్న పొట్లం పెట్టుకుంటే చాలండి. మీరు సాయంకాలం ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు డబ్బుల కట్టలతో ఇంట్లోకి అడుగు పెడతారు అని పండితులు చెప్తున్నారు. డబ్బు మిమ్మల్ని అయస్కాంతంలా వచ్చి అతుక్కుపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ పనైనా చేయండి, ఎక్కడైనా ఉండండి, ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చి మిమ్మల్ని చేరుతుంది, మిమ్మల్ని అతుక్కుపోతుంది. వద్దు బాబోయ్ అన్నా కూడా ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఈ పొట్లాన్ని జోబులో పెట్టుకొని వెళ్తే కనుక, ప్రతిరోజు ఈ పొట్లాన్ని కనుక మీరు మీ జోబులో పెట్టుకొని వెళ్ళారు అంటే మొత్తం జీవితమే ప్రతి ఒక్కటి నిండుగా వెలిగిపోతుందన్నమాట. అలాగే మీరు చేస్తున్న ఏ పని అయితే ఉందో అక్కడ మీ క్యాష్ బాక్స్ కానీ, మీ గల్లాపెట్టె కానీ, మీ పర్స్ కానీ, మీ జోబు కానీ డబ్బులతో నిండకపోతే అప్పుడు అడగండి అని పండితులు అంటున్నారు. అలాగే మీరు ఎదుగుతున్న క్రమంలో, మీరు పనిచేస్తున్న క్రమంలో మీకు జనాల ఏడుపులు ఎక్కువగా ఉంటాయి, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది, నరఘోష ఎక్కువగా ఉంటుంది. అవన్నీ కూడా దూరం అయిపోతాయి అన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. ఇవి ఎప్పుడు మనకు నరదృష్టి నరఘోష మన మీద పడుతూ ఉంటాయో, జనాల ఏడుపులు ఎప్పుడు పడతాయో అప్పుడు మన పతనం అన్నది స్టార్ట్ అవుతుంది. ఎదగలేమండి, ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉండిపోతాం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా అక్కడే ఉండిపోతాం. ఎదుగు బొదుగు లేకుండా జీవితం ఏదో అలా సాగుతూ ఉంటుందన్నమాట. ఎంత కష్టపడినా కూడా అలా జనాల ఏడుపులు, నరదృష్టి, నరఘోష వెళ్ళిపోవాలి అన్న అద్భుతంగా పనిచేస్తుందన్నమాట ఇది ఇప్పుడు పెట్టుకునే పొట్లం. అలాగే మనం ఎంతో కష్టపడతాం, పనిచేస్తాం. అప్పుడేమవుతుంది అంటే అలాంటి సమయంలో మనకు జనాల నుంచి దృష్టి పడుతుందన్నమాట. మనం కష్టపడ్డది కనపడదండి, మనకు వచ్చేదే వాళ్ళకి కనపడుతుందన్నమాట. ఆ కనుదృష్టి పడుతుంది, నకారాత్మక శక్తులు కూడా పడతాయన్నమాట. అంటే నెగిటివ్ ఎనర్జీ అన్నమాట. దుష్ట శక్తులు కూడా మన వెంట వస్తాయండి. ఆ దుష్ట శక్తులు అనేది చుట్టూ ఉన్నవాళ్లే అనుకోవచ్చండి ఒక రకంగా. ఇవన్నీ కూడా మీ దగ్గరికి రాకూడదు, మీ ఇంట్లోకి రాకూడదు, అవి గుమ్మం నుంచే బయటికి వెళ్ళిపోవాలి. మీతో పాటు గుమ్మంలోకి రావాల్సింది, లోపలికి ఇంట్లోకి రావాల్సింది ఒక్క డబ్బు మాత్రమేనండి. ఆ డబ్బు మాత్రమే రావాలి. ఇలాంటి శక్తులన్నీ, చెడు శక్తులన్నీ గుమ్మం నుంచి బయటికి వెళ్ళిపోవాలంటే కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీరు చేయవలసింది ఏంటి అంటే ఒక పేపర్ తీసుకోండి, ఒక వైట్ పేపర్ అన్నమాట. ఆ పేపరు వైట్ పేపర్లో ఒక 2 విలాచీలండి, యాలకులు, విలాచీలంటే 3 లవంగాలు, 4 మిరియాలు, వీటిని పొట్లం కట్టండి చాలు. మళ్ళీ చెప్తున్నామండి, 2 యాలకులు అంటే విలాచీలు, 3 లవంగాలండి, 4 మిరియాల గింజలు అన్నమాట. వీటిని పొట్లాంగా కట్టేసేయండి. ఇది ఒక తెల్ల పేపర్ తీసుకొని అనమాట. మీరు పొద్దున్నే స్నానం చేసేసి ఇంకా బయటకు వెళ్ళబోతున్నారు. మీరు ఆఫీస్కి వెళ్తున్నారా, జాబ్ చేస్తున్నారా, లేకపోతే బిజినెసా, మీ వృత్తి ఏదైతే ఉందో ఆ పని మీద మీరు బయటకు వెళ్తున్నారనమాట సంపాదన కోసం. బయటకు వెళ్తున్నారు అంటే డబ్బు సంపాదించే క్రమంలోనే కాబట్టి ఈ ఒక్క పొట్లాన్ని మీ జోబులో పెట్టుకొని మీరు బయటకు వెళ్ళిపోండి. ఇంకా డబ్బు రావటం మొదలు పెడుతుంది చూడండి. అసలు ఎటువైపు నుంచి డబ్బు వస్తుందో కూడా మీకు తెలియదన్నమాట. వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది, మీ వెంట పరుగులు తీస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు బిజినెస్ చేస్తుంటే బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, అలాగే కస్టమర్లు పెరుగుతారు, గిరాకీలు పెరుగుతాయి, డబ్బు సంపాదన అనేది విపరీతంగా అన్నమాట. ఆ డబ్బు సంపాదన అనేది మీరే మీ కళ్ళారా చూస్తారు. మీ గల్లా పెట్టె ఏదైతే ఉందో, మీ క్యాష్ బాక్స్ ఏదైతే ఉందో అది నిండిపోతుంది. మీకు శాలరీ అన్నది పెరగటం మొదలవుతుందన్నమాట. మీరు ఏ పని చేస్తున్నారో డబుల్ ఇన్కమ్ రావటం అనేది అయితే దాని నుంచి మీరు చూస్తారు ఖచ్చితంగా అన్నమాట. మీరు సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం నిండిపోయి ఉన్న జోబులతో వస్తారనమాట. అంటే నిండిపోయి ఉన్న పర్సన్ తీసుకొని ఇంటికి రావటం మాత్రం 100% జరుగుతుంది అని పండితులు అంటున్నారు అన్నమాట. ప్రతిరోజు కూడా ఇలాగనే మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉండాలి అంటే మీరు ఈ పొట్లాన్ని ప్రతిరోజు పెట్టుకోవాలి. అలా మనం బయటికి వెళ్ళినప్పుడు జనాల దృష్టి కానీ, నరదృష్టి కానీ, కనుదృష్టి కానీ ఎక్కువగా పడుతుంది. ఏంటంటే వీళ్ళకేంట్రా బాగానే సంపాదిస్తున్నారు, వీళ్ళకేంట్రా గిరాకీలు బాగానే ఉన్నాయి, వీళ్ళకేంట్రా వ్యాపారం బాగా సాగుతుంది, కస్టమర్స్ కూడా బాగా వస్తున్నారు, లేదా వీళ్ళకేంటి మంచి జాబు, మంచి శాలరీ, వీళ్ళకేం నా కష్టాలు ఉంటాయి, నాకేంటి తనకేంటి కష్టపడి పనిచేస్తాడు, బాగానే సంపాదిస్తున్నాడు అని కూడా చాలామంది జనాలు అనుకుంటూ ఉంటారండి. ఇది చాలా మంది జనాల కనుదృష్టిగా కన్ఫర్మ్ అయిపోతూ ఉంటుంది. అదే కాకుండా ఒక్కొక్కసారి మనం అందంగా ఉన్నా కూడా, అందంగా నవ్వినా, మాట్లాడినా, నలుగురిలో మంచిగా ఉండే విధానం చూసినా జనాలు ఈర్ష్యా కుళ్ళుతో చూస్తారనమాట. ఇది కూడా కనుదృష్టి, నరదృష్టిగా చెప్పవచ్చు అన్నమాట. ఇది కూడా అట్లాగే మారుతుంది. ఇక మనం బయటికి వెళ్ళాక ఎన్ని చోట్లకు తిరుగుతాం, ఏవేవో తొక్కుతూ ఉంటామన్నమాట. దిష్టి తీసి పడేసినవి అవి ఇవి అన్నీ అన్నమాట. ఆ నరదృష్టి అంతా కూడా మన దగ్గరికే వస్తుందన్నమాట. ఇక సాయంత్రం మనం ఇంటికి రావాలంటే మనం డబ్బుతో పాటు కనుదృష్టిని, నరదృష్టిని, పీడ, పిశాచ, చెడు గ్రహాలు ప్రతి ఒక్కటి కూడా మన వెంట తీసుకొని చక్కగా మనకు తెలియకుండానే మన ఇంటికి వచ్చేస్తామన్నమాట. మనం వెంట వచ్చినవన్నీ మన గుమ్మంలో నుంచే లోపలికి వచ్చేస్తాయి. వచ్చేసి అస్సలు మంచి అనేది కాదు. ఇంకా డబ్బు ఏమాగుతుందండి? కాబట్టి డబ్బు రావాలి, పాజిటివ్ వైబ్రేషన్ రావాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి. అంతేగాని నెగిటివ్ ఎనర్జీని గుమ్మం నుంచి బయటికే వెళ్ళిపోవాలి, గుమ్మం బయట నుంచి బయటికే అన్నమాట అని అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారు? పొద్దున్నే అన్నమాట ఈ పొట్లం పెట్టుకొని జోబులో, మీరు పర్సు ఉందనుకోండి, పర్సులో పెట్టుకొని వెళ్ళిపోండి. ఆడవారైతే మీ వర్కింగ్కి మీరు వెళ్ళిపోయారు, ఇంకా సాయంత్రం ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చేటప్పుడు ఈ పొట్లాన్ని మీకు కుదిరితే ఏం చేస్తారంటే ఈ పొట్లాంతో సహా బయటనే కాల్చేసి లోపలికి వచ్చేయండి, లోపలికి తెచ్చుకోకండి. మీకు కాల్చడానికి కుదరలేదు అంటే ఏం చేస్తారంటే ఈ పొట్లాన్ని విసిరి కొంచెం దూరంగా పడేయండి. అంతే, పడేసి ఇంట్లోకి వచ్చేసేయండి. ఇక ఎక్కడ పడినా మీకు సంబంధం లేదు, దాన్ని దూరంగా విసిరేసి వచ్చేయండి. ఇక మేము బిజినెస్ అండి, రోజుల్లో చాలాసార్లు ఇంటికి వచ్చి వెళ్తూనే ఉంటామంటే కనుక మీరు ఎన్నిసార్లు వచ్చైనా వెళ్ళండి. మార్నింగ్ని పెట్టుకున్న పొట్లాన్ని పెట్టుకొని వెళ్తారు కదండి మార్నింగ్ పూట. నైట్ అయితే ఇంకా ఆఖరి అంతే, ఇంకా బయటికి వెళ్ళాం కదా, లాస్ట్ టైం ఇంటికి వస్తున్నాం అన్నప్పుడు దాన్ని కాల్ చేయటమో లేదా విసిరి దూరంగా పడేయటమో చేయండి. ఇలా మీరు ప్రతిరోజు అన్నమాట ఇలా చేయాలి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఒక తెల్ల పేపర్ తీసుకొని 2 విలాచీలు, 3 లవంగాలు, 4 మిరియాల గింజలు పొట్లం కట్టుకొని మళ్ళీ చక్కగా బయటకు వెళ్ళిపోండి. మళ్ళీ సాయంత్రం ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే దాన్ని తీసి బయట పడేయటం కానీ లేదా కాల్చేయటం కానీ చేయండి. అప్పుడు మీ జీవితంలో ఎంత మార్పు వస్తుంది అంటే మీరే చూస్తారు. మీకున్న దరిద్రం అంతా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, మీ తలరాత అనేది మారిపోతుంది. డబ్బు ప్రవాహంలో మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో అన్నమాట. డబ్బుని మీరు చూస్తూనే ఉంటారు. ఇన్నాళ్ళు మీ ఏవైతే కష్టాలు పడ్డారో, ఆర్థిక ఇబ్బందులు కానీ, అప్పుల బాధలు కానీ, చాలీ చాలని సంపాదన జీతాలు కానీ ప్రతి ఒక్కటి కూడా అన్నమాట పోతాయి. మీ ఇంట్లో దేనికి లోటు అనేది ఉండదు. ఇప్పటి నుంచి అన్నమాట మీరు కోటీశ్వరులుగా మారటానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం మీరు బయటకి తోసేస్తున్నారనమాట. బయట నుంచి వచ్చేదాన్ని బయటే ఆపేసి బయటికి పంపించేస్తున్నారు. ఇప్పుడు మీకు జీవితం అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎటు వెళ్ళినా కూడా దైవిక శక్తి అనేది మీ చుట్టూ ఉంది. ఇక ఇక్కడ మనం యాలకులు వచ్చేసి విలాచీలు వచ్చేసి డబ్బుని అట్రాక్ట్ చేయటానికి, అదృష్టాన్ని తెప్పించుకోవటానికి, ఆ లక్కు ఏదైతే మనకు లేదో ఆ లక్కుని మన లైఫ్లోకి రప్పించుకోవటానికి ఈ యాలకులను పెడుతున్నామన్నమాట. ఇక మిరియాలు లవంగాలు అంటే ఏమిటి? మనకు ఉన్న దృష్టిని కానీ, చెడు దృష్టిని కానీ, నరదృష్టిని కానీ, చెడు శక్తులను కానీ ఏవి మనకి రాకుండా, మనకి తగలకుండా వాటిని తీసేయటానికి, రిమూవ్ చేయటానికి ఇవి పెడుతున్నామన్నమాట. కాబట్టి ఇలా ఈ చిన్న పొట్లాన్ని ప్రతిరోజు అన్నమాట మర్చిపోకుండా పెట్టుకొని వెళ్ళి చూడండి. ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, పిల్లలైనా సరే, ఎవరైనా సరేనండి, పెద్దోళ్ళైనా సరే, ఎవరైనా అవ్వనివ్వండి, మీ దగ్గర మీతో పాటు ఉంచుకొని మీరు చేసే పనికి ఆ వేళ వెళ్ళారు అంటే మహా అద్భుతం అనేది చూస్తారు. ఇక ఈ రోజు నుంచి మీ పర్సు కానీ, మీ జాబ్ కానీ, మీ గల్లా పెట్టె కానీ, మీ క్యాష్ బాక్స్ కానీ ఖాళీగా ఉండటం అనేది అస్సలు జరగనే జరగదు అని పండితులు అంటున్నారు. ఎప్పుడు నిండుగా ఉంటుంది, ఎప్పుడు డబ్బుతో నిండుగా మీ కళ్ళకి కనపడుతూ చాలా ఇంపుగా ఉంటుంది. దీనికి ఇంకా రూల్స్ ఏమీ లేవు, ఎవరైనా చేసుకోవచ్చండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే లేడీస్ కూడా అన్నమాట లేడీస్ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఎవరైతే అల్లాడిపోతున్నారో వారందరూ కూడా చక్కగా ఈ పరిహారాన్ని, ఈ చిన్న పొట్లాన్ని అన్నమాట మీ జోబులో పెట్టుకొని, మీ పర్సులో పెట్టుకొని వెళ్ళి డబ్బుల వర్షాన్ని కురిపించుకుంటారని, డబ్బులను నిండుగా మీ జోబుల్లో నింపుకొని ఇంటికి వస్తారని ఆశిస్తూ, మన శరీరానికి ప్రాణం ఎంత అవసరమో మన జీవితంలో డబ్బుకు కూడా అంతే అవసరం ఉందండి. ఒక చిన్న పొట్లం అంటే ఒక నమ్మకం, భరోసా అన్నీ కలిపి ఓ జీవించి ఉన్న ఒక శక్తివంతమైన యంత్రం లాంటిదన్నమాట. దీన్ని మానసిక శ్రద్ధతో జోబులో, కుడి చేతితో జోబులో పెట్టుకుంటే మార్పు మీ పాదాల వద్దకే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఎన్ని రోజులు కష్టపడినా ఫలితం లేకపోతుంటే, చదువుకుని తెలివి ఉన్నా కూడా మనం దరిద్రాన్ని ఎదుర్కొంటున్నామంటే, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మన పని ముందుకు జరగట్లేదంటే ఈ ఒక్క పని చేసి చూడండి, అంతే, మీ దగ్గరికి అదృష్టాన్ని లాక్కొచ్చే సాధనంగా ఇది మారుతుంది అని పండితులు అంటున్నారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పొట్లాన్ని తయారు చేసి శుభ సమయంలో జోబులో పెట్టుకోండి. ఒక్కసారి పెట్టుకున్నాక మీ జీవితంలో ఏదో ఒక మంచి మార్పు అనేది మటుకు ఎమ్మటే ప్రారంభమవుతుంది అని పండితులు అంటున్నారు. అప్పుడు మిమ్మల్ని మీ పక్క వాళ్ళు చూసి సానుభూతితో మాట్లాడారు. ఈ పొట్లం మీ జీవితంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అబ్బా ఏం మాయ చేసావు అని మిమ్మల్ని అడుగుతారు అని పండితులు అంటున్నారు. ఇలాంటి శక్తివంతమైన మరిన్ని పరిహారాల కోసం, పూజల కోసం, లక్ష్మీ సంపద రహస్యాల కోసం వెంటనే మా Kubera Thanaya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎవరో ఒకరి అదృష్టం తలుపు తట్టచ్చు. ఈ video చూసిన ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ మీ Kubera Thanaya.